అందరికీ నమస్కారం. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. Yadhartha Vaadi TV ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Praise the lord. అందరికీ నమస్కారం. Praise the lord. రోజు రోజుకి ఉత్తరాది రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి దాడుల తరహా దాడులు దక్షిణాది రాష్ట్రాలలో కూడా జరగడం ఆరంభమవుతున్నాయి. మరి నార్త్ సైడ్ జరిగేటువంటి విధంగా ప్రతిదినం ఎక్కడో ఒక దగ్గర, ఇంతకుముందు మణిపూర్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఆయా ప్రాంతాలలో ఈ యొక్క దాడులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనం మాట్లాడుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో వారానికి ఒక ఇన్సిడెంట్ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు చూసినట్లయితే ఈరోజు మరి ఉదయకాలము వచ్చినటువంటి ఒక వార్త ఏమిటంటే, అంటే మధ్యాహ్నం కల్లా అందరికీ ఎక్కువగా సర్క్యులేట్ అయింది. అది దాదాపు 10-11 గంటలకు ఆ విధంగా జరిగినట్లుంది. ఒక సువార్థికుడు కరపత్రికలు పట్టుకొని వైజాగ్లో కరపత్రికలు పంచుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక మానవ మృగం అతన్ని పట్టుకొని పబ్లిక్గా అవమానిస్తూ అతని చేతిలో ఉన్నటువంటి ఆ పుస్తకాలు, ఆ కరపత్రికలు పడేయడం, నువ్వు జాతిని నాశనం చేయడానికి వస్తావా అంటూ అతని మీద గల్ల పట్టుకొని అవమానిస్తూ దాడి చేయడం అనేటువంటి ఓ కుసంస్కారమైనటువంటి ఒక దుర్ఘటన వైజాగ్ రాష్ట్రంలో జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో మనము గమనించి చూసినట్లయితే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ దాడులు ఎక్కువ అవుతున్నాయా అనేటువంటి ఆలోచన అందరికీ కలుగుతుంది. ఈ విషయంలో ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇలా జరుగుతున్నాయి ఈ దాడులు, ఎవరిని చూసుకుని జరుగుతున్నాయి ఈ దాడులు అనేటువంటి విషయం ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటనను మీ దృష్టిలోనికి నేను తీసుకొస్తున్నాను. వైజాగ్లో ఒక అతను సువార్త ప్రకటిస్తుంటే అతని మీద జరిగినటువంటి దాడి ఒకసారి చూడండి ముందు.
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
ఇది విషయం అండి. వైజాగ్లో ఈరోజు ఉదయం జరిగినటువంటి యొక్క దుర్ఘటన. ఒక సువార్తికుడు అంటే అందరికీ మంచిని బోధించేటువంటి వాడు ఏమండి. అయితే ఇకపోతే ఇక్కడ ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ రోజు రోజుకి ఈ యొక్క మతోన్మాదులు పెట్టరేగిపోయి ఇష్టం వచ్చినట్లుగా మరి దాడులు చేయడం అనేది మనం గమనించవచ్చు. ఈనాడు మనం ఒకసారి ఆలోచించినట్లయితే సమాజానికి చెడు చేసేటువంటి వారిని చెడును చేయకుండా అడ్డుకోవాలి. ఈనాడు మద్యపానం ఉంది, ధూమపానం ఉంది, ఈనాడు గంజాయి, డ్రగ్స్ అనేక మంది మరి అలవాటు పడుతున్నారు వాటికి. అయితే అటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలి. వాటికి బానిసలు కాకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా అడ్డుకోకుండా, అలా చేయకుండా ఈనాడు సువార్త ప్రకటిస్తుంటే దాడి చేయమేమిటో ఇదొక విచిత్రమైనటువంటి విషయం. సువార్త అంటే ఒక మంచి వార్త చెబుతున్నారు, దేవుని గూర్చి చెబుతున్నారు. అది ఎవరైనా ఇష్టం ఉంటే దాన్ని స్వీకరించవచ్చు, ఇష్టం లేకపోతే దాన్ని స్వీకరించకపోవచ్చు. అంతేగాని సువార్త కరపత్రిక ఇచ్చినందుకు అవమానించి కొట్టడం ఇది ఎంతవరకు మంచి పద్ధతి? ఇది ఎంతవరకు ఒక మంచి ఆలోచన? ఒకసారి ఆలోచించండి. అది ఇష్టం ఉంటే తీసుకోవాలి, లేకపోతే లేదు. అంత మాత్రం చేత నువ్వు జాతిని నాశనం చేస్తున్నావు అని అంటే ఒక కరపత్రిక పంచినంత మాత్రం చేత జాతి నాశనం అయిపోతుందా? ఏమండి, ఈ విషయం ఒకసారి ఆలోచించండి. జాతి మొత్తం నాశనం అయిపోతుందా? ఒక కరపత్రిక పంచితే జాతి మొత్తం నాశనం అయిపోతుందా? ఇది ఎంత విడ్డూరం, విచిత్రమైనటువంటి విషయం ఒకసారి ఆలోచించండి. ఈనాడు ఈ విధంగా ఒకే తీరుగా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులు ఎందుకు ఈ విధంగా రోజు రోజు పెరిగిపోతున్నాయంటే అందరికీ ఇంటర్నల్గా తెలుసు. ఈనాడు కొన్ని మతోన్మాద శక్తులు బైబిల్ మీద, యేసు మీద ఉన్నటువంటి అసహ్యముతో, అయిష్టంతో ఇవన్నీ చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఈనాడు మరి క్రైస్తవులకు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటిది? ఇది అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏమండి, క్రైస్తవులకు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్, క్రైస్తవులంతా సంఘటితమై ఏకతాటి మీదకి వచ్చి ఒక రాజకీయ శక్తిగా ఎదిగి అప్పుడు వారు సువార్త అనేది ప్రకటించుకుంటే ఎలాంటి అభ్యంతరాలు రావు. ఈ విధమైనటువంటి అడుగు క్రైస్తవులు లేకపోవడం వల్లనే ఇన్ని సమస్యలు వచ్చాయి ఇప్పటివరకు. ఇప్పుడు ఒకవేళ నన్ను కొట్టారండి, నీ సువార్త ప్రకటించుకుంటే నా మీద దాడి చేశారని చెప్పేసి అక్కడ ఎవరైతే దాడికి గురైనటువంటి వ్యక్తి ఉన్నారో ఆయన వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే కూడా అది దాదాపుగా కేసు కాదు. ఒకవేళ కేసు అయితే కూడా అది కాంప్రమైజ్కి రమ్మని పిలుస్తారు. అప్పటికే వీళ్ళకు ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ, డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగేటువంటి ఓపిక ఉండదు. మా పని ఏదో మేము చేసుకుంటూ వెళ్తున్నామండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు అని ఊరుకుంటారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అంత బలమైన శక్తి కాదు, వీళ్ళతో పాటు కొన్ని వందల మంది రారు కనుక వీళ్ళు దాన్ని పెద్ద సీరియస్గా పట్టించుకోరు. ఈ సువార్త ప్రకటిస్తున్నటువంటి వ్యక్తులు, సువార్త ప్రకటించేటువంటి వారు. కాబట్టి ఈ విషయంలో ఏమైనా అంటే అందరు ఏమంటారంటే మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయాలండి, ప్రార్థన చేయాలా, ప్రయత్నం కూడా చేయాలా. ఏం ప్రయత్నం చేయాలి మనము? అందరూ కూడా ఒక రాజకీయ శక్తిగా తయారు కావడం కొరకు ప్రయత్నాలు చేయాలి, ఆలోచన చేయాలి. ఏమండి, ఆ విధమైనటువంటి దిశగా మనం వెళ్ళకపోతే ఈరోజు ఇదే విధంగా మనలను అవమానిస్తూ, అవహేళన చేస్తూ మనలను ఇబ్బందులకు గురి చేస్తారు. అరే, సువార్త ప్రకటించడం అనేది మంచి విషయం, అది చెడ్డ విషయం కాదు. గుట్కల గురించో, మద్యపానం గురించో, చెడు వ్యసనాల గురించి ప్రచారం చేయడం తప్పు. వాటిని చేస్తుంటే ఆపరు ఎవరు కూడా. కానీ ఒక మంచి విషయాన్ని ప్రకటిస్తుంటే ఆపడం కాదు, కొట్టి చంపేస్తున్నటువంటి పరిస్థితులు. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం, చాలా ఘోరమైనటువంటి విషయం. ఈ విషయంలో దైవజనులందరూ ఆలోచించండి, పాస్టర్స్ ఫెలోషిప్స్ అన్ని ఆలోచించండి. అందరూ ఒక ఓటు బ్యాంకుగా తయారై రాజకీయ శక్తిగా ఎదగండి, లేవండి. ఇంకా రోజు రోజు ఇలాంటి దుర్ఘటనలు, ఇలాంటి బాధ కలిగించే విషయాలు ఎన్ని వినాల్సి వస్తుందో తెలియదు. ఈనాడు డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉన్నది, పవర్ వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు అవతలి సైడ్ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క చర్యలు తప్పైనా వాళ్ళను తప్పనేటువంటి పరిస్థితులు లేవు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏమండి, లేదంటే ఇంక ఇలాంటి సంఘటనలు ఎన్నో చూడాల్సి వస్తుంది. ఈ జరిగినటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. వైజాగ్లో జరిగినటువంటి సంఘటన, ఒక సువార్తికుని మీద రోడ్డు మీద, నడి రోడ్డు మీద అవహేళన చేస్తూ అన్ని బూతులు తిడుతూ, అలా ఆయన చేతిలో ఉన్నటువంటి అది బైబిలో, బుక్సో మరి కరపత్రికలో వాటిని నేలకేసి కొడుతూ ఇష్టం వచ్చినట్టుగా అలా అవమానించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకూడదంటే యావత్ క్రైస్తవ సమాజం మేల్కోవాలి, ఏకం కావాలి. అంతేకాదు దళితులందరూ ఏకం కావాలి, ముస్లిమ్స్ మైనారిటీలందరూ కూడా ఏకం కావాలి. అందరికీ ఇదే గతి, అందరికీ ఇదే పరిస్థితి ఉంది దేశవ్యాప్తంగా. గనుక మనమందరం కూడా ఏకమవుతే వీటిని అడ్డుకునే అవకాశం ఉంటుంది, అడ్డుకోవచ్చు. లేదంటే ఇలాంటి పరిణామాలు, పరిస్థితులు ఇంకా అనేకం మనం చూడాల్సి వస్తుంది. వాటికి అందరూ సిద్ధంగా ఉన్నారా? గనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒక ఓటు బ్యాంక్గా తయారు కావడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఫెలోషిప్స్తో మాట్లాడి మీ లోకల్లో ఉన్నటువంటి ఒక లీడర్ని ఎంచుకొని వారి సహకారముతో ఒక ఓటు బ్యాంకుగా మారి ముందడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తెలుగు రెండు రాష్ట్రాలలో జరగాలి. దాని కొరకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. అప్పుడే సువార్త ప్రకటించుకోవడానికి ఒక స్వేచ్ఛ, రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు చేయడానికి ఒక అవకాశం కలుగుతుంది. ఇప్పుడు రాజ్యాంగం సంపూర్ణంగా అమలు కావట్లేదు. ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది, నమ్మినటువంటి విశ్వాసాన్ని ప్రకటించుకునేటువంటి స్వేచ్ఛ ఉంది. ఈనాడు రాజ్యాంగము మనకిచ్చినటువంటి హక్కుని వినియోగించుకోలేనటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళాల్సి వచ్చింది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కూడా మనం కాపాడుకోవాలి. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వస్తారని ఆశిస్తూ, ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి దిశగా ఆలోచించి ఒక ఓటు బ్యాంకుగా మారాలని, మారుతారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.